డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అంబేద్కర్ విగ్రహానికి పసుపు జెండాలు కట్టిన పట్టించుకోని కడప జిల్లా కలెక్టర్, కడప జిల్లా కమిషనర్, కడప జిల్లా కలెక్టర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ గారికి విగ్రహానికి పసుపు జెండాలు కట్టిన వారిపై వెంటనే, అంబేద్కర్ గారి విగ్రహానికి పసుపు జెండాలు కట్టిన వారిపై వెంటనే. కడప జిల్లా కలెక్టర్, కడప జిల్లా కలెక్టర్, కడప జిల్లా కలెక్టర్. పసుపు జెండాలు కట్టిన ఇయ్యకుండా చోద్యం చూస్తున్న కడప జిల్లా కలెక్టర్.
రామోజీ. నా పేరు రామోజీ ఇమ్మానియల్, రాష్ట్ర మాల మహానాడు నేషనల్ ప్రెసిడెంట్ను. అంటే ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ మహానాడు అని ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేసుకొని ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు ఇక్కడ ఒక కార్యక్రమం తలపెట్టారు. అలాగే ఈ కడప నడిబొడ్డున ఉండే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పసుపు తోరణాలు కట్టి, పసుపు జెండాలు కట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరుస్తున్నారు. ఇది మేము సహించలేని విషయము. ఎందుకంటే ఈ రాష్ట్రంలో దళిత, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈ భారతదేశంలో దిశ నిర్దేశించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరచడం అనేది చాలా బాధాకరమైన విషయము. వెంటనే ఈ తోరణాలు, ఈ జెండాలు తొలగించాలా? తొలగించకపోతే ఈ ముఖ్యమంత్రి పర్యటనను మేము అడ్డుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే ఏదైతే ఇక్కడ తోరణాలు కట్టినారో దీనికి సహకరించిన లోకల్ ఎంఆర్ఓ మీద, అలాగే కమిషనర్ మీద, కలెక్టర్ మీద SC ST atrocity case section 4 నమోదు చేయాలని ఈరోజు రాష్ట్ర మాలమహానాడు తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఇది తొలగించకపోతే మళ్ళీ చెప్తున్నాము, సీఎం పర్యటనను ఖచ్చితంగా అడ్డుకుంటాము. మాల ఈ యొక్క మహా మహా మహానాడు తీవ్రంగా మేము వ్యతిరేకిస్తాము. ఈ రాష్ట్ర ప్రజలకు మహానాడు నుండి మంచి మెసేజ్ పంపాలని కానీ ఈ భారత రాజ్యాంగానికి లోబడే మీరు ఈరోజు రాష్ట్ర పరిపాలన చేసుకుంటున్నారు. అలాంటిది ఒక భారతదేశానికి దిశ నిర్దేశించినటువంటి అంబేద్కర్ గారిని అవమానపరుస్తూ మీరు ఈరోజు ఈ కార్యక్రమం తలపెట్టినారు. ఇది చాలా అవమానకరము. ముందు సిగ్గుతో తలదించుకోవాల్సిన కలెక్టరు, ఎంఆర్ఓ, కమిషనర్ గారు సిగ్గుతో తలదించుకోవాలా ఈ విషయాన్ని చూసి. ఇదే మా సోదరుడు అన్నట్టు ఎక్కడన్నా కోర్టుకి న్యాయస్థానాలకు ఏమన్నా కట్టారా? మరి కలెక్టర్ భవనం కట్టించుకోవచ్చు కదా, మరి ఎంఆర్ఓ ఆఫీసులో కట్టించుకోవచ్చు కదా. మరి కేవలం ఒక అంబేద్కర్ గారి విగ్రహానికి ఎందుకు కట్టినారు? ఆయన బలహీనుడనే, దళిత బడుగు బలహీన వర్గాల సామాజిక వర్గానికి చెందిన వాడనే? ఇవన్నీ కుల వివక్షగా మేము పరిగణిస్తాము. వెంటనే ఈ తొలగించకపోతే నువ్వు మహానాడు జరుపుకోలేవని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్.
జై భీమ్. జై భీమ్. ఎందుకులే వచ్చింది దాంట్లో. ఇప్పుడు స్పందనాన్ని తెచ్చినాం, రేపన్నా పెట్టాల్సింది మళ్ళీ.
రేపు మళ్ళీ పెడతాం మేడం.